ఏకవింశతి పత్రాలు అంటే ఇరవై ఒక్క వనమూలికలను వినాయక చవితి రోజున ఎందుకు పూజలో ఉపయోగిస్తారు అంటే దీనిలో ఒక పరమార్థం దాగి ఉంది. వర్షపు నీటితో ఊరి కాలువలు, చెరువులు అన్నీ నిండుతాయి. వినాయక నవరాత్రులు ముగిశాక గణేష్ నిమజ్జనం చేసినప్పుడు ఈ ఆకులన్నింటినీ చెరువులో కలపడం ద్వారా కలుషితమైన నీళ్ళన్నీ ఆయుర్వేద గుణముల వలన శుద్ధి అవుతాయి. పూర్వకాలంలో అందరూ చెరువు నీళ్ళనే తాగేవారు. అందుకే మన పూర్వీకులు ఆరోగ్య సూత్రాలను దృష్టిలో ఉంచుకొని ప్రతి పండుగకు సాంప్రదాయ ఆచారాలను రూపొందించారు. వ్యక్తిగత ఆరోగ్య సూత్రం మరియు గ్రామ శ్రేయస్సు దృష్టిలో పెట్టుకొని అసలైన ఆకులను ఉపయోగించండి. కరోనా మహమ్మారి లాంటి ఇబ్బందులు రాకుండా, ప్రబలకుండా కూడా ఉపయోగపడతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో, మిత్రులతో షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మీ ముందుకు వస్తాం. ఓం గం గణపతే నమః.